Welcome స్వప్న తల్లి.
Welcome, unmute చేసుకో.
నమస్కారం సార్.
నమస్తే.
ముందుగా జగద్గురువు కృష్ణ కన్నయ్యకు ఆత్మ ప్రణామాలు సార్. తర్వాత కలియుగ జగద్గురు అయిన సుభాష్ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు, పవన్ సార్కి ఆత్మ ప్రణామాలు, నాయుడు సార్కి ఆత్మ ప్రణామాలు సార్. గ్రూప్ లో ఉండే అందరి మాస్టర్స్ కి ఆత్మ ప్రణామాలు. ఈ జ్ఞానాన్ని నాకు పంచిన సరస్వతి వేదికకు నా కృతజ్ఞతలు.
Yes.
అన్నయ్య ఇవాళ నన్ను హిమాలయాలకు తీసుకెళ్లారు సార్. హిమాలయాలు ఎంత అందంగా, ఎంత మనోహరంగా, ఎంత దైవికంగా ఉన్నాయంటే అక్కడ ఉంటే చాలు మనస్సుకు ప్రశాంతత, ఆనందము, ప్రేమ, కరుణ అన్ని నిండిపోతాయి అన్నంత విధంగా ఉన్నాయి. నేను కన్నయ్యని అడిగాను, ఇంత అందంగా ఆనందంగా ఎందుకుంది కన్నయ్య అని చెప్పేసి. ఇక్కడ వారు ఏం చెప్పారంటే, ఇక్కడ మహాపరిశూన్య స్థితి, మహాకాంతి స్థితి, ఓంకారనాథ స్థితి మొత్తం కలిసి ఉన్నాయి కాబట్టి ఈ హిమాలయాల్లో అంత ప్రత్యేకత ఉంది అని చెప్పేశారు. ఆ తర్వాత నన్ను కన్నయ్య మానస సరోవరం తీసుకెళ్లారు సార్. నేను అడిగాను, మానస సరోవరంకి ఉండే ప్రత్యేకత ఏంటి కన్నయ్య అని. విశ్వశక్తి ఎప్పుడైతే ఏర్పడిందో తన మనస్సు ద్వారా ఏర్పడిన శక్తియే ఈ సకల లోకాల శక్తి. ఆ విధంగా ఏర్పడినప్పుడు భూమి మీద ఫస్ట్ ఏర్పడింది మానస సరోవర శక్తి కాబట్టి ఆ మానస సరోవరానికి అంత శక్తి ఉంది. ఏ యొక్క ధ్యాని అయితే ఇక్కడ ఒక్క క్షణం లయం అయినా వారు ఎన్నో జన్మలుగా చేసుకున్న కర్మ ఫలితాలు అన్ని నాశనం జరిగి విశ్వలోక కళ్యాణం కోసం వారి సేవ చేసి ఆ జీవితాన్ని ముగించి ఈ విశ్వశక్తిలో ఐక్యమైతారు అని చెప్పేశారు. అంటే ఏం చేయాలి కన్నయ్య అంటే, మీరు కూడా మీ మనస్సును మానస సరోవరం చేసుకుని మీ ఆత్మశక్తిలో ధ్యాన శక్తిలో నిమగ్నమయ్యి విశ్వలోక కళ్యాణం కోసం పోరాటం చేసి మీరు సమిధలుగా మారి ఆ విశ్వలోకంలో కలిసిపోవాలి అని చెప్పేశారు. ఆ తర్వాత కన్నయ్య ఒక దగ్గరికి తీసుకెళ్లారు హిమాలయాలోని. అక్కడ చూస్తే ఎంతో మంది ధ్యానులు, యోగం చేసే వాళ్ళు, తర్వాత మహావతార్ బాబాజీ వారిని కూడా చేయించారు.
కన్నయ్య వెళ్ళి వారి పక్కన ఆసీనుడయ్యారు. ఆసీనుడయ్యి వారిని ఈ విధంగా పిలిచారు, శేష, మనము వచ్చిన పని ఇప్పుడు మొదలు పెట్టాల్సి ఉంది. నీవు ఎప్పుడైతే క్రియాయోగ ధ్యాన యోగంలో మునిగి ధ్యాన శక్తిని ఈ లోకానికి పంచుతున్నావో, ఇప్పుడు మనము ప్రేమ శక్తిని, కరుణాశక్తిని కూడా ఈ ప్రపంచంలో సుస్థిర స్థానం చెయ్యాలి అని చెప్పేశారు కన్నయ్య. అయితే వారేమన్నారు, అలాగే ప్రభు, మనం చేసే ప్రయత్నం మనం చేద్దాము, ఈ ధ్యాన శక్తిని పంచడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాము అని చెప్పేసి వారు చెప్పారు. ఆ తర్వాత చుట్టూ ఎంతో మంది ధ్యానులను చూపించారు మాస్టర్స్. ఈ ప్రతి ఒక్క మహా యొక్క గురువులు ఏ విధంగా ఉన్నారంటే ధ్యానాగ్నిలాగా, అంటే ధ్యాన కుండల్లాగా ఉన్నారు. వారి లోపల చిన్న చిన్న ప్రమదల్లాగా జీవించే వాళ్ళందరినీ చూపిస్తున్నారు. వీళ్ళందరూ ధ్యాన యోగంలోకి అడుగుపెట్టిన వారు, ఈ ధ్యానాగ్నిలో నిమగ్నమైన వారు, ఈ ధ్యాన కుండంలో ఉన్నవారు అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత కృష్ణయ్య ఏం చెప్పారంటే వారికి, ఇక్కడ నుంచి నేను గోకులంలోకి, భూమి మీదకి గోకులం తీసుకొచ్చాం కదా, గోలోకం నుంచి తీసుకొచ్చిన ఆ గోకులంలోకి వెళ్ళి నేను ధ్యాన యోగంలో నిమగ్నమై ధ్యానం చేయబోతున్నాను. ధ్యాన శక్తి ద్వారా ప్రేమ శక్తిని, కరుణాశక్తిని ఈ భూమి మీదకి పంచాలి కాబట్టేసి అని చెప్పేశారు. అప్పుడు నేను వారిని అడిగాను, గోకులం ఇక్కడ ఉందా స్వామి అని. అంటే గోకులంలో ఒక అడుగు ఈ కర్తాల్ పిరమిడ్ మహాప్రాంగణంలో ఉంది కాబట్టి ఆ యొక్క స్థలానికి అంత పవిత్రత, అంత శక్తి వచ్చింది అని చెప్పేసి చెప్పారు. అందుకోసమే ఇక్కడ మహా ఋషులు, మునులు, యోగులు తపస్సు చేశారు. అందుకే ఆ యొక్క స్థలాన్ని నీ గురువు దీనికోసం ఎంచుకున్నాడు అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత వారు తీసుకొచ్చి కర్తాల్ పిరమిడ్ దగ్గర ధ్యాన యోగంలో మునిగి చూపిస్తున్నారు. ఆ తర్వాత ఏం చెప్పారంటే, ఇది కలియుగ ధ్యాన ద్వారక అని చెప్పారు. ఈ కర్తాల్ని కలియుగ ధ్యాన ద్వారకగా వారు నామకరణం చేశారు. ఆ తర్వాత ఏం చెప్పారంటే, ఎప్పుడైతే ఒక మనిషి తనలో ఉండే ప్రేమతత్వాన్ని, కరుణాతత్వాన్ని భూమి మీద ప్రజలకు పంచలేకపోతాడో, తను మారలేకపోతాడో, తను స్వచ్ఛమైన శాకాహారిగా మారనట్టు అని చెప్పేశారు. నువ్వు ఎప్పుడైతే స్వచ్ఛమైన శాకాహారిగా మారి నీలో ఉండే ప్రేమతత్వాన్ని, కరుణతత్వాన్ని ధ్యాన శక్తి ద్వారా సమస్తులకు పంచుతావో అప్పుడు నువ్వు శుద్ధమైన శాకాహారిగా మారుతావు అని చెప్పేశారు. ఆ తర్వాత ఇంకొక మాట ఏం చెప్పారు కన్నయ్య అంటే, ఇప్పుడు విశ్వ యుగం రాబోతుంది కాబట్టి ఇది యుగ సంధి కాలం. ఏ విధంగా అయితే మహాభారత యుద్ధం యుగ సంధి కాలంలో జరిగి ఆ మహాభారత యుద్ధం తర్వాత శాంతి నెలకొని తర్వాత యుగంలోకి చేరుకుందో, ఇప్పుడు కూడా యుగ సంధి కాలం నడుస్తుంది అని చెప్పేశారు. యుగ సంధి కాలం నడుస్తుంది కాబట్టి మీ గురువు ఈ భూమి మీద జన్మ తీసుకున్నారు. నేనే విధంగా అయితే భగవద్గీతను బోధించారు, తను మీకు ధ్యాన గీతను బోధించారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మీలో ఉండే కరుణాశక్తిని, ప్రేమ శక్తిని పెంచడం కోసమే వారు ధ్యాన మహాచక్రాలు, మహిళా చక్రాలు, కరుణా చక్రాలు ఎన్నో నిర్వహించి మీలో ఉండే సమస్త కరుణాశక్తిని, ప్రేమ శక్తిని ఉత్తేజితం చేయడానికి ధ్యాన శక్తిని, ధ్యానం అనే ఆయుధాన్ని వారు ఉపయోగించారు అని చెప్పేశారు మాస్టర్స్. ఆ తర్వాత వారు ఏం చెప్పారంటే, నేను ఏ విధంగా అయితే ఆ యుద్ధంలో పాల్గొనకుండా అందరితో యుద్ధం చేయించానో, ఇప్పుడు మీ గురువు కూడా ఆ యుద్ధంలో పాల్గొనకుండా మిమ్మల్ని ఆ యుద్ధము చేయించడానికి మిమ్మల్ని సిద్ధం చేశారు, మిమ్మల్ని అర్జునులుగా మార్చారు అని చెప్పేశారు. ఆ తర్వాత ఏం చెప్పారంటే, ఏ విధంగా అయితే ఆ యుద్ధంలో ప్రతి ఒక్క శక్తి అంటే విశ్వంలో ఉండే ప్రతి ఒక్క శక్తి ఆ యుద్ధంలో పాల్గొనిందో, ఇప్పుడు మీరు చేసే ఈ ధ్యాన యాగంలో కూడా ప్రతి ఒక్క శక్తి ఆ విధంగానే పాల్గొంటుంది అని చెప్పేశారు. ఆ తర్వాత ఇప్పుడు యుగ సంధి కాబట్టి మీరు కూడా ధ్యాన మహాభారతం చెయ్యబోతున్నారు అని చెప్పేశారు. వచ్చే విశ్వయుగం కోసం మీరు ఇప్పుడు ధ్యాన మహాభారతాన్ని చేయబోతున్నారు. అందులో ఆ ధ్యాన యోగంలో ప్రతి ఒక్కరూ సమితలుగా మారి మీరు ఆ ధ్యాన మహాభారతంలో సైనికులుగా మారాలి అని చెప్పారు. ఏ విధంగా అయితే ప్రతి లోకం నుంచి ప్రతి ఒక్క శక్తి ఆ మహాభారత యుద్ధంలో పాల్గొనిందో, ఇప్పుడు మీరు చేసే ఈ ధ్యాన మహాభారతంలో కూడా ప్రతి ఒక్క మాస్టర్స్ తన ధ్యాన శక్తిని ఈ భూమి మీదకి తీసుకొస్తారు. భూలోకం కాకుండా జనాలోకం, తపోలోకం, సువర్ణలోకం, సత్యలోకాల్లో ఉండే మాస్టర్స్ కూడా భూమి మీదకి వచ్చి ఆ యుద్ధంలో పాల్గొంటారు. ఎందుకంటే ఆ ఎన్ని లోకాలు ఉన్నా భూలోకం నుంచి మాత్రమే వారి ఆత్మ విశ్వలోకంలోకి ప్రయాణం చేస్తుంది. ఇది ఒక పరీక్షా వేదిక వారికి. వారు ఎంతో జ్ఞానాన్ని, ధ్యానాన్ని, ఆ ధ్యాన శక్తిని సంపాదించుకున్నారు కదా. ఆ ధ్యాన శక్తిని సరైన మార్గంలో ఈ భూమి మీదకి అవతరించి ఆ ధ్యాన శక్తిని పంచి ఆ ధ్యాన మహాయాగంలో సమిధలుగా మారి ధ్యాన మహాభారతంలో వారు కూడా సైనికులుగా మారబోతున్నారు. మిమ్మల్ని కూడా మీ గురువు ఎంచుకొని ఆ ధ్యాన మహాభారతంలో సైనికులుగా తీర్చిదిద్దారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఆ ధ్యాన మహాభారతంలో పాల్గొని ధ్యాన సైనికులుగా మారి యుద్ధం చేయాలి. అంటే ప్రతి ఒక్కరూ తమలో ఉండే ప్రేమ శక్తి, కరుణాశక్తిని బయటికి తీసుకురావడానికి మీతో మీరే యుద్ధం చేసి ఆ కరుణాశక్తిని, ప్రేమ శక్తిని ప్రతి ఒక్కరికి పంచి జ్ఞానశక్తిని తెలుసుకొని విశ్వయుగంలోకి అడుగుపెట్టి తమ జీవితాన్ని చివరి జన్మగా చేసుకోవాలి అని చెప్పేసి కన్నయ్య చెప్పారు మాస్టర్స్. ఇది ఇవాళ కన్నయ్య నాకు ఇచ్చిన జ్ఞానము. Thank you masters, thank you so much.
అద్భుతమైన మెసేజ్ ఇచ్చావమ్మా, సూపర్గా ఉంది. హిమాలయాలన్నీ తిరిగేసి వచ్చావు, గ్రేట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్. బాబాజీని చూసావు, అది ఇంకా అద్భుతం. Thank you అమ్మా.
ఎంతో మంది యోగులు, మునులు ఇట్లా ఉన్నారు సార్ అక్కడ. ఒక వలయాకారంలో కూర్చున్నారు, మధ్యలో కన్నయ్య, బాబాజీ వారు కూర్చున్నారు. వారి ముందర దీపాల్లాగా వెలుగుతున్న, చిన్న చిన్న దీపాల్లాగా వెలుగుతున్నారు. వీళ్ళందరూ ధ్యానులు, ధ్యాన యోగంలోకి అడుగు పెట్టబోతున్నారు కాబట్టి ఈ విధంగా కనిపిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ చూపించారు. మహాభారత యుద్ధము ఇప్పుడు మనం ఏ విధంగా చేస్తున్నాం అనేది కూడా వారు క్లియర్ గా చెప్పేశారు సార్. ఇప్పుడు సార్ మనని ఎంచుకున్నారు కొంత మందిని అని చెప్తున్నారు. ఆ మహాభారత యుద్ధంలో మనం కూడా పాల్గొనడం కోసమే మనని ధ్యాన మహాభారత యుద్ధం చేశారని చెప్పేసి చెప్తున్నారు సార్. నాకు అది చాలా బాగా అనిపించింది చూపిస్తుంటే. అందుకే ఈ భారతదేశానికి భారతం అని చెప్పేసి పేరు పెట్టారు. ఇది విశ్వయుగానికే కేంద్ర స్థానం అని చెప్పేశారు సార్.
ఎస్ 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 అద్భుతమైన గడ్డ భారతదేశపు గడ్డ. ఓకే,
అందుకోసమే ఎంతో మంది మునులు, ఋషులు, యోగులు ఈ భారత భూమిని ఎంచుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మీరు జన్మించడం అనేది ఎన్నో జన్మల నుంచి మీరు చేసుకున్న పుణ్యం కాబట్టి ఆ ధ్యాన మహాభారతంలో మీరు సమిధలుగా మారి ప్రతి ఒక్కరూ యుద్ధం చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు sir. Thank you sir.
Thank you, thank you అమ్మా.
Thank you sir.
Next.